హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chinna. ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్స్ ఏమంటారు ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కడో మేపు, ఎక్కడో ఆగడము, ఎక్కడో బతుకు, ఎక్కడో బట్ట అన్నట్టు మా గొర్రెల కథ ఒక్కొక్క రోజుకి ఓ విధంగా మారే అవకాశాలు ఉంటున్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కావాల్సింది గొర్రెలకి మేత, గొర్రెలు కాసేటోళ్ళకి ఆనందం ఫ్రెండ్స్. గొర్రెలకి మేత లేకుండా మన కడుపు నిండా తిన్నా అది మనకి కడుపుకి అంటదు. ఎందుకంటే అది ఒక గొర్రెలు కాసేటోనికి తప్ప వేరే వానికైతే తెలియదు. ఇట్ట అంటానని మరి ఎవరిని కించపరిచేటట్ట విధంగా అయితే నేను మాట్లాడలేదు. ఎందుకంటే నా పని మీకు చెప్తున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఈ 2-3 ఏళ్లలో వర్షాలు కురిసి అక్కడక్కడ మా ఊర్లో కానీ వర్షాలు పడి మేతలు బాగుండే చేన్లు కానీ ఇంకా పోయే కాలం కాదు ఈ కాలము. అట్లాంటిది ఈ ఏడాది అయితే ఎట్టుందంటే అస్సలు వర్షాలు లేక, కాలువలు రాక, పైర్లు వానలు ఫస్ట్ పడిన వానలకి వేసిన ఇత్తనాలు మలిసి ఎండకైతే ఎండిపోయినాయి. అవి ఎండిపోయిన తర్వాత మేము అక్కడికి వెళ్ళినాము. ప్రతి ఒక్క చేను అయితే మేపినాం ఫ్రెండ్స్. అది వాళ్ళు నష్టపోయినారని మాకు చెప్పి వాళ్ళకి ఫ్రీగా ఆపుతున్నాము. ఎందుకంటే మా చేనులో తిని మా చేనులో ఆగుతామని వాళ్ళు రైతులు చెప్పినందువలన మేము ఆ చేనులు మేపుకుంటా ఆపినాము. అలా జరిగింది. వర్షాలు పడితే ఎవరికి ఇబ్బంది లేదు. గొర్రెలకే బాగుంటుంది, రైతులకి రైతులే మేలుగా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క పంట, ప్రతి ఒక్క జీవము బతికేది వాన నుంచే ఫ్రెండ్స్. ఈ కాలాలు కాలాల ప్రకారం చేసుకుంటూ పోతే ఎవరికేమి ఇబ్బంది ఉండదు. దాని పని దాని, మన పని మందే. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు 3 ఎకరాల మిరప తోట, 4 ఎకరాల సొద్ద చేను అయితే మేపుతున్నాం ఫ్రెండ్స్. ఆ సొద్ద ఎలా ఉండాదో అనేది కానీ మీకు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. మన వీడియోలు తీయక చాలా రోజులైతే అయ్యింది. అందువలన మన వీడియోలకి అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా నేను ఎందుకు ఆపేసినానంటే పని అట్లా ఉండే.
పని గొర్రెలు ఈతలు కొంచెం అక్కడ కొద్దిగా బిర్రైనది, అందుకే వీడియోలు అయితే ఇంతవరకు అయితే చేయలేదు. నేను చేసే ప్రతి వీడియోలో మీరు దాని గురించి తెలుసుకుంటున్నారని భావిస్తున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో ఇప్పుడు మరి మీకు తెలియజేస్తున్నాను. సొద్ద చేను బట్ మిరప తోట ఏ విధంగా ఉన్నదనేది కామెంట్ చేయండి. దయచేసి నా వీడియో పూర్తి వరకు చూడండి, బెల్ ఐకన్ క్లిక్ చేయండి. నా వీడియోలు ప్రతి ఒక్క వీడియో మీ బెల్ ఐకన్ నోటీస్ ద్వారా మీ ఫోన్లో వస్తాయి. నాకు సపోర్టు చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు, చేయని వాళ్ళు కానీ అందరూ చూడాల్సిన వీడియోలు నావి. ఎందుకంటే అక్కడక్కడ ఏమన్నా తప్పు మాట్లాడింటే క్షమించండి. నేనైతే ఇప్పుడు సొద్ద చేనైతే వీడియో తీస్తున్నాను, పూర్తి దాకైతే చూడండి.
చూడండి ఫ్రెండ్స్, సొద్ద చేను అయితే ఈ విధంగా ఉంది. ఈ విధంగా గొర్రెలు ఎలాగ మేస్తున్నాయో చూడండి. పైర్లు వానలు లేక సొద్దలైతే ఈ రకమైపోయినాయి. దాంట్లో ఇడిచినాం మేము గింజలు. వీటిని సొద్దలు అంటారు ఫ్రెండ్స్. సొద్దలు పండిన సొద్దలు కానీ ఎండకైతే ఎండిపోయినాయి. అలా ఉంది పరిస్థితి. మీరు